మిత్రులారా, దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 2వ తారీఖు నాడు జిల్లా కలెక్టరేట్లు అట్లానే మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున ప్రజల్ని మొబిలైజేషన్ చేసి ఆందోళన చేయాలనేటటువంటిది అగ్రికల్చరల్ వర్కర్స్ యూనియన్ అఖిల భారత కమిటీ నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్రంలో 54 లక్షలకు పైగా జాబ్ కార్డులు ఉన్నాయి. 1,20,00,000 మంది పేదలు ఉన్నారు ఉపాధి హామీ చట్టం పైన ఆధారపడి. వాళ్ళందరి రక్షణ కోసం రేపు 2వ తారీఖు నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాలనేది తెలంగాణ కమిటీ నిర్ణయించడం జరిగింది. అట్లానే ల్యాండ్లెస్ పీపుల్ తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 10 లక్షల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వాళ్లకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పిండ్రు. కానీ కొద్ది మందికి ఇచ్చి స్కీమ్ ప్రారంభం చేసిన నాడే హడావుడిగా ప్రారంభం చేసిండ్రు. తర్వాత ఆ స్కీమ్ గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. వాళ్ళందరూ కూడా ఉపాధి హామీ చట్టానికి లింక్ గా ఉన్నటువంటి ల్యాండ్లెస్ పీపుల్ కాబట్టి వాళ్ళందరికీ కూడా గుర్తించినటువంటి పేదలందరికీ 12,000 రూపాయలు వెంటనే చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఇండ్లు, ఇండ్ల స్థలాలు కావాలి, సాగు భూములు కావాలని సుదీర్ఘంగా వ్యవసాయ కార్మిక సంఘం బ్యానర్ పైన మేము పోరాటాలు నడుపుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లని బేషరతుగా కట్టించాలనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానంగా పేదలైనటువంటి దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలపైన ఒక తీవ్రమైనటువంటి దాడి చేస్తుంది. దాన్ని ప్రతిఘటిస్తూ ఈ రాష్ట్రంలో పెద్ద ఉద్యమాలు నిర్వహించడానికి సంసిద్ధమయ్యాం. ఈ సందర్భంగా మా అఖిల భారత అధ్యక్షులు కామ్రేడ్ విజయరాఘవన్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, CPM party polit bureau member, ఈ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నారు దేశవ్యాప్తంగా. కాబట్టి తాను ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీరు ప్రచురించి ప్రజలకు చేరువయ్యేటట్లు మీరందరూ ప్రయత్నిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.